Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పెద్దపల్లి జిల్లా రామగుండంలో ఘనంగా దీక్ష దివాస్ వేడుకలు. విజయవాడ ధర్నా చౌక్ వద్ద ఉద్రిక్తత. ఓరుగల్లు వాసుల ఇలవేల్పు దైవం శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వరంగల్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో సర్దార్ 150వ ఐక్యత పాదయాత్ర. అయ్యప్ప ఇరుముడితోనే విమాన ప్రయాణం, కీలక ప్రకటన చేసిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఇక వివరాల్లోకి వెళ్తే, ధర్మాచరణం ద్వారానే వ్యక్తి వికాసంతో పాటు సమాజ అభ్యుదయం జరుగుతుందని, ధర్మాచరణమే సర్వాంగీణ వికాసానికి కారణభూతమని తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఆస్పారి మండలం కారుమంచి గ్రామంలోని శ్రీ జ్యోతిమూర్తి శ్రీ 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 దక్షిణామూర్తి స్వామి ఆశ్రమం నందు గత 4 రోజుల నుండి జరుగుతున్న ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా శుక్రవారం గోపూజ మరియు కుంకుమార్చన కార్యక్రమాలతో పాటు గ్రామంలో శోభయాత్రగా నగర సంకీర్తన నిర్వహించారు. 3 రోజుల పాటు ప్రముఖ రంగస్థల కళాకారుడు పాయసం పెద్ద రంగారెడ్డి చేసిన ధార్మిక ప్రవచనాలు భక్తులను ఎంతగానో అలరించాయి.
ఓం శ్రీ గోమాత్రే నమః. తాంబూలం సమర్పయామి. ఓం సర్వదేవమయే దేవి సర్వదేవైననుతే మాతర్మభిలాషిత.
వికృతై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతాహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయీన్య నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్త్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దీప్త్యై నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం కామాక్షి నమః.
కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు సైబర్ నేరాలు, డ్రగ్స్, సోషల్ మీడియాపై ప్రభావం, విద్యార్థులలో సామాజిక బాధ్యత, మహిళల భద్రతకు శక్తి యాప్, వాట్సాప్ సేవలపై పాఠశాలలు, కళాశాలల్లో వాటి సేవలను కర్నూలు పోలీసులు విద్యార్థి విద్యార్థినులకు అవగాహన చేస్తున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం Kurnool DSP J Babu Prasad, Kurnool 2 town CI Nagarajarao, Kurnool traffic CI Mansuruddin, SI తిమ్మయ్యలు కలిసి కర్నూలు టౌన్ మోడల్ జూనియర్ కళాశాలలోని విద్యార్థిని విద్యార్థినులకు సైబర్ నేరాల, డ్రగ్స్, సోషల్ మీడియాపై ప్రభావం, విద్యార్థులలో సామాజిక బాధ్యత, ఫోక్సో చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఆయా పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా శక్తి టీం బృందాలు పలు పాఠశాలల్లో విద్యార్థులకు డయల్ 112, డయల్ 100, 1098, 1930, శక్తి యాప్, మహిళల అత్యవసర సమయాల్లో నేరుగా పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు శక్తి వాట్సాప్ 7993485111 నెంబర్ను మహిళలు, చిన్నారుల భద్రత కోసం సేవ్ చేసుకోవాలని తెలియజేస్తున్నారు. ఎక్కడైనా గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాల సేవించడం చూసినా, విక్రయాలు, వినియోగం గురించి సమాచారం తెలిస్తే ఈగల్ టోల్ ఫ్రీ నంబర్ 1972కు అందించాలని సూచిస్తున్నారు. పాఠశాలలో విద్యార్థులకు గుడ్ టచ్ మరియు బ్యాడ్ టచ్ మధ్య తేడా, స్వీయ రక్షణ పద్ధతులు, ఈవ్ టీజింగ్, ప్రేమ పేరుతో మోసాలు, మహిళలపై జరిగే నేరాలపై అవగాహన కల్పిస్తున్నారు. 2025 జనవరి నుండి నవంబర్ 28వ తేదీ వరకు శక్తి యాప్ను జిల్లాలలో 19,846 మంది డౌన్లోడ్ చేసుకున్నారు.
రామగుండానికి 800 మెగావాట్ల పవర్ ప్లాంట్ రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ శుక్రవారం గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వీట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బ్లాక్ వన్ అధ్యక్షులు మాదరబోయిన రవికుమార్, మాజీ కార్పొరేటర్ పెద్దల్లి తేజస్విని మాట్లాడుతూ రామగుండం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చే దిశగా తెలంగాణ ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుండగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కృషితో రెండు కీలక ప్రాజెక్టులు రాబోతున్నాయని అన్నారు. ఒకటి 62.5 మెగావాట్ల విస్తరణకు బదులుగా 800 మెగావాట్ల అత్యాధునిక థర్మల్ విద్యుత్ కేంద్ర ఆమోదం, రెండోది మూతబడిన మేడిపల్లి ఓసీపీ గనిలో సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో 500 మెగావాట్ల పంపిణీ స్టోరేజ్ పవర్ ప్లాంట్ ఏర్పాటని తెలిపారు. ఈ రెండు ప్రాజెక్టులు అమలు అయితే రామగుండం, గోదావరిఖని పరిసర ప్రాంతాలకు భారీగా ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక చైతన్యం, విద్యుత్ ఉత్పత్తిలో కొత్త మైలురాళ్లు చేరనున్నాయని వెల్లడించారు. ఈ అభివృద్ధి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్ సూచనల మేరకు సింగరేణి ఏరియా ఆసుపత్రిలో పార్టీ నాయకులు స్వీట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దీటి బాలరాజు, సింగరేణి సీనన్న, తానిపర్తి గోపాలరావు, ఎండి ముస్తఫా, గట్ల రమేష్, చుక్కల శ్రీనివాస్, గనుముక్కుల తిరుపతి, బర్లస్వామి, మోహిత్ సన్ని, సుశీల, దాసరి ఎల్లయ్య, మహంకాళి అంజయ్య, గుంపుల ఓదేల్ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
హాస్పిటల్లో స్టాఫ్కి మన రామగుండం శాసనసభ్యులు అభివృద్ధి ప్రదాత మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు 1x800 power ప్లాంట్ను ఎంతో కృషితోటి మన శ్రీధర్ బాబు సహకారంతో మన రామగుండానికి తీసుకురావడం అనేది చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి 1x800 power plant తోటి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చిర్లు మన ఎమ్మెల్యే గారు, దాన్ని సార్థకం చేస్తూ ఈరోజు మనం 1x800 power plant తీసుకొచ్చాడు. మరి దీనికి ప్రత్యేకంగా ప్రజల తరఫున ఎంతో హర్షిస్తున్నారు. మరి అదేవిధంగా 800 కోట్ల నిధులతోటి రామగుండం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రతి గల్లీలో కూడా డ్రైనేజీ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఎటు వెళ్ళినా కానీ ఈ రోజు లక్ష్మీనగర్ని చూసుకుంటే ఎంత అభివృద్ధి చెందిందో, రామగుండము ఏ విధంగా డెవలప్ కావాలని ఒక కృత నిశ్చయంతో పట్టు విధని విక్రమార్కులు లెక్క ప్రతి నిమిషం కూడా అహర్నిశలు ఒక ఎమ్మెల్యే అనేటోడు కొద్ది రోజులు ఒక గంట కొన్ని గంటలు పనిచేసి ఆర్డర్లు పాస్ చేస్తారు. అలా కాదు, రామగుండం ఎమ్మెల్యే గారు 24 గంటల్లో 22 గంటలు ప్రజల కోసమే ఆలోచిస్తూ ఏ విధంగా రామగుండాన్ని అభివృద్ధి చెందాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి అనుదినం అనుక్షణం కూడా ఆయన పర్యవేక్షణ చేసుకుంటూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి యొక్క కష్టసుఖాలను తెలుసుకుంటూ కూడా ప్రతి ఒక్క పథకాలను కూడా రామగుండం పేద ప్రజలకు అందజేయాలనే విధంగా కృషి చేస్తున్నటువంటి రామగుండం శాసనసభ్యులు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నా గొంతులో ప్రాణముండగా నా భూమిని ఇవ్వను. నాకు నా కుటుంబానికి హోంమంత్రి అనిత వల్ల ప్రాణహాని ఉంది. నా ప్రాణం పోతే ఆవిడదే బాధ్యత. కక్షపూరితంగా తన ల్యాబ్ను సీజ్ చేశారని రోడ్డుపై బైఠాయించి మహిళ ఆవేదన. అనకాపల్లి జిల్లా పాయకారావుపేట నియోజకవర్గంలో ఘటన. పదవి చేతుల్లో ఉందని ఇబ్బంది పెడతారా? ఓటేసిన ప్రజలకు మాట్లాడే హక్కు లేదా? మనిషి బతకాలంటే రాజకీయ అండా ఉండేలా చేశారని మహిళ ఆవేదన.
ల్యాబ్లు దారుణమైన ల్యాబ్లు, రిజిస్ట్రేషన్ లేవు. ఈ రోజు నక్కపిల్ల ల్యాబ్లు రిజిస్ట్రేషన్ ఉన్నాయి. ఏ ల్యాబ్లు పాదాలు ఉన్నారు ఈ రోజు? ఈ రోజు కక్షాపూరితంగా వ్యవహరిస్తున్నారు ఈ రోజు అంతా. భూములు ఇవ్వమని క్వశ్చన్ చేసినందుకు ఈ రోజు రోడ్డు మీదకి తీసుకొచ్చిన హోమ్ మినిస్టర్ ఒక మహిళ అయ్యుండి, ఈ రోజు ఒక మహిళ అయ్యుండి ఈ రోజు ఒక లేడీని ఇంత బాధ పెట్టి ఈ రోజు రోడ్డు మీదకి తీసుకొచ్చింది హోమ్ మినిస్టర్. హోమ్ మినిస్టర్ దారుణమైన రాజకీయం చేస్తున్నారు ఈ రోజు. ఆ రాజకీయం చేసిన దానికి అంతా సమాధానం చెప్పాల్సిందే. ఈ రోజు సమాధానం చెప్తే కానీ నేను ఇక్కడి నుంచి లేవను అసలు. నా ల్యాబ్ ఎందుకు సీజ్ చేశారు? ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పాథాలజిస్ట్ ఉన్నారా? గవర్నమెంట్ హాస్పిటల్ లేరు. చుట్టుపక్కల 4 ల్యాబ్లు ఉన్నాయి, 2 ల్యాబ్లు ఎక్స్రే మిషన్లు ఉన్నాయి. వాళ్ళకి సర్టిఫికెట్లు ఉన్నాయా? ఎక్స్రే మిషన్లు ఎలా ఉన్నాయి మరి వాళ్ళ దగ్గర? ఈ రోజు ఎక్స్రే టెక్నీషియన్ లేరన్నారు. ఏం చేస్తారు ల్యాబ్లు అన్ని? అనకాపల్లి జిల్లా మొత్తం ఎన్ని ల్యాబ్లు ఉన్నాయి ఈ రోజు? అన్ని ల్యాబుల్లో కూడా చూడవలసిందే మరి. ఈ రోజు నా ఒక్క ల్యాబ్తో చేస్తే ఎలా కుదురుతుంది? నా ఒక్క ల్యాబ్కి 3 డిపార్ట్మెంట్లు వచ్చి ఇంత కక్షపూరితంగా వ్యవహరించాల్సిన అవసరం ఏంటి ఈ రోజు? ఒక భూమి ఏమని అన్నాననే ఉద్దేశంతో మేడం ఇలా చేశారు అంతాని. ఎవడి భూమి ఎవడిస్తాడు ఈ రోజు? ఈ రోజు ల్యాబ్లు మూసేస్తే భూమి ఇస్తావా? అస్సలు ఇవ్వను. నా గొంతులో ప్రాణం ఉన్నంతసేపు నా భూమి ఇవ్వను. బల్క్ డ్రగ్ పార్క్కి నా భూమి ఇవ్వను. నా ప్రాణం పోయినా ఆవిడదే బాధ్యత. నా కుటుంబానికి నాకు ప్రాణహాని ఉంది, అది కూడా హోమ్ మినిస్టర్ ద్వారానే. హోమ్ మినిస్టర్ వల్ల నా కుటుంబానికి నాకు ప్రాణహాని ఉంది. నన్ను అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టి కృంగదీయాలని చూస్తున్న home minister, home minister down down. మహిళల పట్ల home minister down down. Home minister ఇలాకాల home minister దారుణమైన కక్షాపూరిత రాజకీయం చేస్తుంది ఈ రోజు. హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిందే ఈ రోజు. హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి ఈ రోజు. నాకు ఏ కారణాలతో నా ల్యాబ్ సీజ్ చేశారో అవన్నీ కదా ఇవాళ అనకాపల్లి జిల్లాలో ల్యాబ్లు అన్నిటికీ ఉన్నాయా లేవా ఈ రోజు సమాధానం చెప్పాలి నాకు. చెప్పిన తర్వాతే నేను ఇక్కడి నుంచి లేవస్తాను, లేదా అప్పటి వరకు నేను ఇదే రోడ్డు మీద కూర్చుంటాను. నా ల్యాబ్ వచ్చి నా జీవనోధారం పోగొట్టేసి ఒక మహిళ తరపున ఇంత కక్షాపూరితంగా చేస్తున్న రాజకీయం ఆవిడికి ఎవరండి హోమ్ మినిస్టర్ ఇచ్చారు? ఎవరు ఇచ్చారండి ఆవిడికి హోమ్ మినిస్టర్? మహిళల మీద ఇబ్బంది పెట్టడానికి ఇచ్చారా హోమ్ మినిస్టర్ ఆవిడికి?
మహిళల తరపునట్టు మళ్ళీ ఆ ఇలాకాలో నియోజకవర్గంలో ఒక మహిళని ఇంత దారుణంగా హింసపెట్టిన ఆవిడకి మహిళల తరపున హోమ్ మినిస్టర్ ఆవిడకి. ఎందుకంటే హోమ్ మినిస్టర్ ఆవిడకి ఇలాంటి రాజకీయం చేయడానికి హోమ్ మినిస్టర్ ఆవిడకి రాజకీయం చేతిలో ఉన్నదని చెప్పి ప్రజల హక్కులను నేల రాస్తుంది ఆవిడ. ఏమనుకుంటున్నారు రాజకీయం చేతిలో ఉందని? అంటే ప్రతి ఒక్కరి చేతిలో రాజకీయం కావాలి ఈ రోజు గెలవాలంటే. రాజకీయం కావాలి. ఇప్పుడు ప్రతి మనిషి చేతిలో రాజకీయం ఉండాలి. ఈ రోజు మనిషి బ్రతకాలంటే రాజకీయ పట్టు ఉండాలన్నమాట. ఈ రోజు రాజకీయ పట్టు లేకపోతే ఎవరు మనిషి అన్నవాడు బ్రతకడానికి లేదు. రాజకీయ పట్టు ఉండాలి ఈ రోజు మనిషి బ్రతకాలంటే. పదవి చేతిలో ఉన్నదని చెప్పి ఎవరినైనా ఇబ్బంది పెడతారా? ఈ రోజు మాట్లాడే హక్కు లేదా? మేము ఓటేసి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు మాట్లాడే హక్కు ఎందుకు లేదు? పాయకరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి. దీనికి సమాధానం చెప్పి తీరాల్సిందే. ఈ రోజు నా ప్రాణం పైన ఆవిడ ఈ రోజు సమాధానం చెప్పి తీరాలి. సమాధానం చెప్పాలి. హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిందే. కక్షాపూరిత రాజకీయం చేసిన హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి. ఈ రోజు నాకు ఏ రకంగా నోటీస్ ఇచ్చి ఈ రోజు 3 డిపార్ట్మెంట్లు కలిసి ఈ రోజు నా ల్యాబ్ సీజ్ చేయడం జరిగింది. తునిలో కూడా ల్యాబ్ సీజ్ చేయడం జరిగిందండి. తునిలో పార్ట్నర్షిప్ ఉందని ఈ రోజు తుని ల్యాబ్ కూడా సీజ్ చేయడం జరిగింది. మెడికల్ డిపార్ట్మెంట్ రాకుండా ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఆదేశంతో వచ్చి సీల్ చేశారు. ఇంకా పాపం నా దగ్గరికి మెడికల్ డిపార్ట్మెంట్ వచ్చారు, పాపం ముగ్గురు కలిసి వచ్చారు పాపం. అదైతే ఎవరు రాకుండానే సీల్ చేశారు. దీని అన్ని చూస్తే కక్షాపూరిత రాజకీయం కాదా ఇది? గత 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు ఈ ల్యాబ్ ఫీల్డ్ లో. ఏ రోజు కూడా ల్యాబ్ చెకింగ్ వచ్చి సీల్ చేసిన పాపాన్ని పోలేదు మెడికల్ హిస్టరీలో. ఈ రోజు వచ్చి ల్యాబ్ సీల్ చేశారంటే ఇది ఎంత దారుణమైన చర్య, ఎంత దారుణమైన చర్య అంటే ఈ రోజు ప్రజలందరూ అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. రేపొద్దున ఇదే పరిస్థితి నియోజకవర్గం ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆవిడ గురించి ఎవరు మాట్లాడినా అందరికీ వస్తుంది ఇది. ఆవిడ అదే రాజకీయం చేస్తుంది. ఆవిడ కక్షాపూరిత రాజకీయమే చేస్తుంది. ఆవిడ మామూలు రాజకీయం చేయట్లేదు. మనుషుల్ని ఇబ్బంది పెట్టడం ఎవరు మాట్లాడకూడదా? మీరు కూడా అలా మాట్లాడే కదా ఈ రోజు హోమ్ మినిస్టర్ అయ్యారు. మాట్లాడితే తప్పేంటి? మాట్లాడకూడదా? ఎవరి భూముల్లో కడతారు బల్క్ డ్రగ్ పార్కులు? ఎవరి భూముల్లో కడతారు బల్క్ డ్రగ్ పార్కులు? మీ భూములు ఏమన్నా ఉంటే కొనుక్కుని కట్టుకోండి. మీ పార్టీ భూములు కానీ మీ నాయకులు కానీ భూములు ఉంటే కట్టుకోండి. ఎవడబ్బు సొమ్మని ఎవడి భూముల్లోకి వస్తారు? భూమి గురించి అడిగామని చెప్పి ఈ రోజు ఇంత కక్షాపూరితంగా వ్యవహరిస్తారు. మీకు చేతనైతే మీరు భూములు కొనుక్కొని కట్టుకోండి. ఎవడి భూముల్లోకి వచ్చి ఇలా కక్షాపూరితంగా ఈ రోజు ల్యాబ్ మూసేస్తే సరిపోదు. రేపొద్దున సమాధానం చెప్పాల్సిందే. హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి. దీనికి పర్యవసానం హోమ్ మినిస్టర్ అనుభవించాల్సిందే.
ఈ రోజు ఒక ల్యాబ్ అని చెప్పి ఈ రోజు చిన్న చూపు చూసి ప్రజలే కదా ఏమీ చేయలేరు, వాళ్ళకి వెనకాతలున్న ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టాలని చెప్పి ఈ రోజు హోమ్ మినిస్టర్ కక్షాపూరిత రాజకీయం చేస్తున్నారు. ఒక నా విషయమే కాదు, అక్కడ బల్క్ డ్రగ్ పార్క్ లో ధర్నా చేసే ప్రతి ఒక్కరిని కూడా ఇదే రకంగా ఇబ్బంది పెడుతున్నారు హోమ్ మినిస్టర్. వెనకాతల నుంచి మీకు అభయహస్తం ఇస్తామని చెప్తున్నారు, వెనక నుంచి ఇలాంటి పనులన్నీ చేసుకుంటా వస్తున్నారు. అంటే ఆర్థికంగా దెబ్బ కొడితే వాళ్లే వచ్చి భూములు ఇస్తారా అన్న ఒక్క నినాదం. ఎవ్వరు ఎవ్వరు నా భూమి, నా గొంతులో ప్రాణం ఉండగా నా భూమి ఇవ్వను. హోమ్ మినిస్టర్ కి ఇదే చెప్తున్నాను, కక్షాపూరిత రాజకీయాలు మానుకోండి, లేదంటే మీ రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఈ రోజు ఒక మహిళ మీద మీరు ఇంత దారుణమైన చర్య చేసినందుకు.
కోరిక తీర్చాలని మంత్రి కొడుకు పిఏ వేధిస్తున్నారు. ఒక గంట వచ్చి వెళ్ళు అని మంత్రి సంధ్యారాణి పిఏ సతీష్ బెదిరింపులకు గురి చేస్తున్నాడు. మంత్రి కొడుకు పృథ్వీ తన ఫ్రెండ్స్ దగ్గర వెళ్లాలని మెసేజ్ చేశాడు. పిఏ మీద ఫిర్యాదు చేస్తే మంత్రి కూడా అతనికే సపోర్ట్ చేసి నన్ను 30 మందిలో దూషించింది. మహిళా సంఘాలతో కలిసి ఎస్పీకి ఫిర్యాదు చేసిన మంత్రి ఏపీ బాధితురాలు. మంత్రి కొడుకు పృథ్వీ పిఏ సతీష్ బండారం మొత్తం బయట పెట్టిన బాధితురాలు.
రాణి మేడం,
పిఏ పేరమ్మా?
బందాప్ సతీష్.
ఏమన్నారు? ఎందుకమ్మా కొంచెం
సెక్సువల్ గా అరెస్ట్ చేస్తున్నారు. కొంతమంది టీడీపీ నాయకుల దగ్గరకు వెళ్ళమంటున్నాడు, ఫోర్స్ చేస్తున్నాడు,
దేనికోసం నీకు? దేనికోసం చెప్తాను?
అసలు పెడుతున్నాడు, సెక్సువల్ గా ఇబ్బంది పెడుతున్నాడు. నా డబ్బులు తీసుకొని నన్ను కొట్టడం తిట్టడం చేస్తున్నాడు అని వచ్చాను సార్.
మినిస్టర్ ఏ మినిస్టర్ అమ్మా? ఎవరు?
Sandhyarani madam sir.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అలా కంటిన్యూ చెప్తుంటాం.
కంటిన్యూ సార్.
ఎస్పీ గారికి అక్కడ పోలీసులు పట్టించుకోకపోతే ఇక్కడ ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఎవరి మీద? ఎవరెవరు మీద?
బందాబ్ సతీష్ మీద మెయిన్ ఇచ్చాను సార్. పృథ్వీ చిన్న చిన్నవి వల్ల ఒకసారి మెసేజ్, మేడం గారు అబ్బాయి సార్, మెసేజ్ చేశాడు సార్.
పృథ్వీ అంటే ఎవరమ్మా? ఏమన్నారు అతను?
ఏమని మెసేజ్ చేశారు?
మా ఫ్రెండ్స్ ఇష్టపడుతున్నారు,
అంటే ఇప్పుడు ఈరోజు సతీష్ అన్న అతను మాఫింగ్ చేస్తాడని చెప్తున్నారు, అది నిజమా?
మీరు ఎంక్వైరీ చేసుకోండి సార్. బ్యూరోకి ఏదో ఉంటది కదా సార్. నా ఫోను, వాడి ఫోను, అందరి ఫోన్ నెంబర్స్ ఇస్తాను, నా ఫోన్ కూడా వదిలేస్తాను, చేసుకోమని చెప్పండి సార్.
మేడం గారు మిమ్మల్ని ఇబ్బంది పెడతాం అంటే ఏ విధంగా?
డబ్బులు ఇవ్వాలనేసి జడ్పీకి నా జాబ్ పరంగా డబ్బులు ఇవ్వాలనేసి తీసుకున్నాడు సార్. వెళ్ళి కనుక్కుంటే జడ్పీ వాళ్ళు పైసా కూడా తీసుకోలేదమ్మా, నీ కారుణ్య నియమాల కింద మీ భర్తది నీకు ఇచ్చాను జాబ్ అని తెలిసింది సార్. తెలిసిన తర్వాత మినిస్టర్ పిఎన్ నిలదీశాం సార్. నిలదీస్తే మా పిఏ మీద వీళ్ళ మీద ఇదేస్తావా అనేసి నన్ను గుమ్మలక్ష్మీపురం ట్రాన్స్ఫర్ చేశారు సార్. మేడం మా స్టాఫ్ అందరితో వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది సార్. వెళ్తే 2-3 సార్లు నువ్వు నా పిఏ మీద లేనిపోని నిందలేసుకొని ఇచ్చేస్తావు, చేస్తే అక్కడ జాబ్ చేయి, లేకపోతే మాని అన్నారు సార్. జూన్ నుంచి మొన్న 17వ తేదీన హైకోర్టుకు ఆశ్రయించాను సార్. హైకోర్టుకు ఆశ్రయిస్తే ఆ హైకోర్టు లాయర్ నుంచి నా పరంగా కేసు గెలిచారు, తీర్పు ఇచ్చారు సార్. ఇక్కడ సాలూరు ఎండిఓ ఆఫీస్ లో జాయిన్ అవ్వు అనేసి ఆర్డర్ పరంగా ఇచ్చారు సార్. అది వారవలేక నాకు సపోర్ట్ చేసిన వాళ్ళని కూడా గాయపరచడం, కొట్టడం జరిగింది. ఇంటికి కూడా వచ్చి చాలా రభస చేసి ఇబ్బంది పెట్టాడు సార్. వాళ్ళ అనుచరుల ద్వారా వాడు కూడా వచ్చాడు సార్. మినిస్టర్ పిఏ కూడా వచ్చారు.
బర్త్డే చేయడం జరిగింది.
బర్త్డే రోజు 24 రాత్రి కూడా ఇబ్బంది తాగేసి వచ్చేసి
చెప్పు చెప్పు పర్లేదు మా ఏడ.
నువ్వు గంట వచ్చి వెళ్ళు
గిఫ్ట్.
వెళ్ళడం కాదు సార్. మా హస్బెండ్ 2021 మేలో చనిపోయారు, కరోనాతో చనిపోయారు సార్.
కరోనా.
తర్వాత డిసెంబర్లో నాకు జాబ్ వచ్చింది. జాబ్ పరంగా డబ్బులు తీసుకొని నాకు జాబ్ ఇప్పిస్తాననేసి 5 లక్షలు 6 లక్షలు తీసుకున్నాడు సార్. అది ఫోన్ పే క్యాష్ హ్యాండ్ పరంగా చాలా క్యాష్ తీసుకున్నాడు.
చూసుకోలేదు.
అయితే అది జడ్పీ కట్టలేదని తెలిసి మేము అడగడం జరిగింది. అప్పుడేంచి మేడం దగ్గరికి వెళ్ళాను. మేడం ఇలా మీ పిఏను మీ అరెస్ట్ చేస్తున్నారు, డబ్బులు ఇలా తీసుకున్నారు చేశారని చెప్పాను. చెప్పినా మా పిఏ మీద అంటావా చేస్తావా అనేసి గుమ్మలక్ష్మీపురం దగ్గర కొండకింగు అనేసి ట్రాన్స్ఫర్ చేశారు సార్. ట్రాన్స్ఫర్ చేసేస్తే నేనేం తప్పు చేయలేదు మేడం అనేసి మా స్టాఫ్ నా పిల్లలతో వెళ్ళి అడగడం జరిగింది. అక్కడ 30 మంది జనం మధ్యన నన్ను తిట్టడం జరిగింది సార్.
ఎవరు మేడం అండి?
మేడం సంధ్యారాణి మేడమే సార్.
ఇంకెవరు మేడం?
అంతేనా? చెప్పు.
పృథ్వీ వాళ్ళ అబ్బాయి మీద సార్.
అబ్బాయి ఏం చేశారు?
మా ఫ్రెండ్స్ ఇష్టపడుతున్నారు, ఒకసారి మీరు వెళ్ళండి అనేసి చెప్పారు సార్.
ఎవరు మినిస్టర్ గారు కొడుకండి?
అవునండి.
ఏం పేరమ్మా?
పృథ్వీ.
మినిస్టర్ గారి పిఏ పేరు ఏంటన్నారు?
బందాబ్ సతీష్.
మంచిర్యాల మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులకు గత 2 నెలలుగా వేతనాలు చెల్లించకపోవడంతో వారి కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని, వెంటనే వేతనాలు చెల్లించాలని మున్సిపల్ కార్మిక సంఘం గౌరవ అధ్యక్షులు హరికృష్ణ కోరారు. ఈ మేరకు శుక్రవారం మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
ఏదైతే మరి గత కొన్నేళ్ల నుండి ఈ మంచిర్యాల మున్సిపాలిటీ ఉన్నప్పటి నుండి కూడా అనేక మంది అవుట్సోర్సింగ్లో కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి వాటర్ సప్లై మరియు ఎలక్ట్రీషియన్లకు సంబంధించి 68 మంది పేర్లను మరి డాటాను మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మరి తీసుకోకపోవడం ఈరోజు మేము చాలా బాధ వేస్తూ ఉంది. ఎందుకంటే మరి కొన్నేళ్ల నుండి 30 నుంచి 40 సంవత్సరాల నుంచి ఒక్కొక్కరు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వారి పేర్లను మరి ప్రభుత్వం దృష్టిలో లేకపోవడం చాలా బాధాకరం. అదే విషయంలో మరి గత 2 నెలలు అక్టోబర్కు సంబంధించినటువంటి నెల నవంబర్ పూర్తి కాబోస్తూ ఉంది. 2 నెలలకు సంబంధించినటువంటి వేతనాలు కూడా ఇప్పటి వరకు రాకపోవడంతో మరి కార్మికులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. 80 నుంచి 90% వరకు అద్దె ఇళ్లలో ఉంటున్నటువంటి కార్మికులు మరి ఇప్పటి వరకు కూడా ఒకవైపు యజమాన్యాల ద్వారా ఇంటి అద్దె కట్టకపోవడంతో చాలా ఇబ్బంది గురవుతూ ఉన్నారు. మరో పక్కన ఇంట్లో ఉన్నటువంటి నిత్యావసర సరుకులు కూడా కొందామంటే పైసలు లేనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. కాబట్టి ఈరోజు గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి మరి మా యొక్క సాధక బాధకులు చెప్పుకోవడం జరిగింది. వారు కూడా సంబంధిత కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి మా సమస్యను త్వరలోనే పరిష్కరిస్తారని చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే ఇన్నేళ్ల నుంచి పనిచేస్తూ ఉన్నాం. ఇలా ప్రజలకు అనేక ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రతిరోజు ఎవ్రీ డే కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల అనుసారం మరి ప్రతిరోజు వాటర్ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా వీధి దీపాలను చూసినట్లయితే ఎక్కడ కూడా వీధి దీపాలు మరి వెలగని పరిస్థితి లేదు. ప్రతి దగ్గర కూడా ఎక్కడెక్కడ సెంట్రల్ లైటింగ్ నుంచి మొదలుకుంటే అన్ని విధాల మరి ఇలా అంధాకారంగా లేనటువంటి మంచాలను తీర్చిదిద్దుతున్నటువంటి మరి యొక్క డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ సెక్షన్. కాబట్టి దయచేసి గౌరవ డిఈ గారికి, గౌరవ కమిషనర్ గారికి కలిసి మేము మా యొక్క సాధక బాధకులు మా యొక్క సమస్యను చెప్పడం జరిగింది. వారు తూచా తప్పకుండా మీ యొక్క సమస్యను పరిష్కరించే దిశగా మేము పనిచేస్తాం, ఖచ్చితంగా మీకు అన్యాయం ఏమో న్యాయం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. కొంతమంది ఆఫీసులో ఉన్నటువంటి మాతో పనిచేసినటువంటి అవుట్సోర్సింగ్ సంబంధించిన కార్మికులే మా యొక్క డాటాను పంపించకపోవడం వారి యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఈ విధంగా జరిగింది. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మాకు ఇట్లా మా కార్మికులు రేపటి రోజున ఏదన్నా అన్యాయానికి గురైనట్లయితే రేపు జరగవు పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.